వెరీ గు As avanya Hotel chairman, I am commanding you. Come with me. Oh, I, I beg you, please. Just five minutes. Oh, that's my right, child. Come. come. Good morning, Mr. mershi yeah. yeah. Our chef Anvita. Hello. This Hi, food has many flowers What a fantastic Carry you food. <laughs> Sure. Please Thank enjoy you. your meal. అన్విత మిమ్మల్ని ఎలాగైనా కలవాలని చెప్పి టూ వీక్స్ ముందే టేబుల్ రిజర్వ్ చేశాను దట్ స్వీట్ ఐ డోట్ జాయిన్ మీ ఫోర్ ఫ్యూ మినిట్స్ ప్లీజ్ మీ రెసిపీస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని బట్ మీ ఇంటర్వ్యూస్ మీ బ్లాగ్స్ చదివాక నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను ఎస్పెషలీ మీరు స్టార్ షెఫ్ అయికి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో మీ జర్నీ మీ ప్యాషన్ అసలు ఈ స్థాయికి రావడం వావ్ ట్రూలీ అమేజింగ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి రెసిపీని కొత్తగా చూపించాలని మీరు పడే తప్పన మీరు చేసే రీసెర్చ్ మీ అమ్మగారి కోసం ఫస్ట్ టైం చేసిన పిజ్జా పిజ్జా మా అమ్మకు పెట్టింది ఆ విషయం నేను ఏ ఇంటర్వ్యూస్ బ్లాగ్స్లో చెప్పలేదే మా అమ్మ మిమ్మల్ని పంపించిందా మీ అమ్మ మనం ఇలా కలిసి మాట్లాడుకుంటే బాగుంటుందని ఐఎమ్ సో సారీ యాక్చువల్లీ నాకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో మా అమ్మ ఇలాంటివన్నీ చేస్తుంటుంది పెళ్లి రిలేషన్షిప్స్ నో నాట్ ఫర్ మీ అండ్ ఐ ఐఎమ్ రియలీ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ ద బిల్ ఇస్ ఆన్ మీ గవర్నమెంట్ కి తలొగ్గి పని చేసేది మీరైతే ఆర్ వర్కింగ్ say ఇది కూడా అర్థం అయిపోతాయిలా Hi, Anna. Hi. It was fun, thank you. Sure, see you soon. Jay Balia. Jay Balia. Jay -balia. -balia. Balia. Bye. We had a good time watching with your mom. <laughs> Bye. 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 Mm. How is your day, dear? I was going to go to the restaurant. I was in to go to the ఆఖరికి రెస్టారెంట్కి కూడా పంపుతావా ఏంటమ్మా ఇది దట్స్ మై వర్క్ ప్లేస్ ఇంకేం చేయమంటావు ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఎప్పుడు చేసుకుంటావు ఎప్పటికీ చేసుకోను మళ్ళీ అదే మాట అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు సంతోషంగా లేరా ఇలా సంతోషంగానే ఉన్నా అమ్మా కూర్చో అమ్మా నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నా నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు బయట ప్రపంచాన్ని చూడు కలిసి ఉండడానికి కూడా కష్టపడుతున్నారు పెళ్లి చేసుకుని ఎవరు సంతోషంగా ఉన్నారు నా కంట్రోల్లో ఉండే నా లైఫ్ని ఈ ప్రేమ పెళ్లి రిలేషన్షిప్స్ అంటూ నా చేయిజారే పరిస్థితి నాకొద్దు అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ విడిపోతున్నారా నువ్వు విడిపోయావు కదా ఇప్పుడేమంటావు లైఫ్ లాంగ్ ఇలాగే ఒంటరిగా ఉండిపోతానంటావా నువ్వు ఒంటరిగా బతికావు నేను కూడా ఒంటరిగానే బతుకుతాను బట్ వితౌట్ ఎనీ రిగ్రెట్స్ ప్రతిదానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది కానీ నేను కన్విన్స్ చేయడానికి మాత్రం నాకు టైం లేదు వన్ అడ్ దాకా సంవత్సరాలు అన్నారు ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అంట నెలలే మిగిలి ఉన్నాయంటున్నారు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే అందరం ఎక్స్పైరీ డేట్ తోనే వస్తామే టైం దగ్గర పడుతుంది కదా ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు లైట్ తీసుకో మన బాలయ్య అన్నట్టు ఇఫ్ ట్రబుల్ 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 ది ట్రబుల్స్ యూ ఉన్ను నా అనుకునే చోట ఉండాలనిపిస్తుంది నన్ను ఇండియా పంపించేవే కస్టమర్స్ కి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వడం ఫుడ్ ఏం మ్యాజిక్ కాదు ఇట్స్ సైన్స్ అండ్ అవర్ కిచెన్ ఆర్ ల్యాబ్ ఇక్కడ యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ టెక్స్చర్ ఫ్లేవర్ దాని టెంపరేచర్ అంబియన్స్ ప్రెసెంటేషన్ మనం క్రియేట్ చేసే రెసిపీలో పార్ట్ ఇక్కడ ప్రతిదీ టెస్ట్ చేసి మెజర్ చేసి ప్రిసైజ్గా వాడాలి ఆకలేస్తోంది నాకు పెట్టు షెఫై ఉండి ఆకలేసినప్పుడు అక్కడే తినొచ్చు కదా మిమ్మల్ని చూస్తే కానీ దానికి ఆకలేదు కదా ఆంటీ East or west, Palibabu is best. <laughs> Hello. Ma'am, you have a call from Kavya. నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తానని చెప్పు నువ్వు అనుకున్నట్టు నేను వండ్రదాను కాను నాకు నువ్వున్నా కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలని నువ్వు నమ్మిన తోడు నీకు దొరికినప్పుడు వెనకడుగు వేయొద్దు అమ్మా అమ్మా పడుకున్నానే పోలేదు బూత్ ఆర్ నాట్ సేమ్